ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీకే ఎక్కువ స్థానాలు కనుక వస్తే
వస్తే ఏమున్నది, రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి కదా.
ఏంటి?
ఎక్కువ వచ్చిన సీట్లు, తక్కువ వచ్చిన సీట్లు, ఎప్పుడు ఎన్ని సీట్లు ఎక్కడ ఉంటాయో అనేది కొత్త కొత్త ఆట కాదు కదా. రాజకీయాల్లో ఇది మామూలే కదా. వస్తాయా? అదొక ఆశ బీజేపీ,
బాగా ఆ ఒక
అదే అనుకుంటారు. ఏముందో, నో ప్రాబ్లం.
అంటే కొంత రాజకీయ
They will అంటే they will be shocked and they will be surprised, both parties. వాళ్ళ ఊహాగానాలు వాళ్ళు ఎట్లా పెంచుకున్నారో, ఏం చేసుకున్నారో. ఒక మంత్రి అయితే బీఆర్ఎస్కి ఒక్కటి రాదంటాడు, ఇంకోలేమో ఇంకేదో అంటారు, ఇంకోలేమో ఇంకేదో అంటారు. రేపు ఎన్నికల ఫలితాలు చూస్తే మళ్ళీ మనం కలిసి మాట్లాడదాం, ఎవరేం మాట్లాడిండ్రు, ఎందుకు మాట్లాడిండ్రు, ఇవన్నీ ఒకదప్పుడు.
కానీ చరిత్ర చూస్తే జనరల్గా ఒక మాట ఎప్పుడు వింటుంటాము, కేసీఆర్ అనే వ్యక్తి అధికారంలో కంటే ప్రతిపక్షంలో ఉంటేనే చాలా డేంజర్ అనే మాట ఎక్కువ వింటుంటాము. ఈ 4 ఏళ్లలో చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చేమో, చాలా బై ఎలక్షన్స్ కూడా మరి ఎక్స్పెక్ట్ చేయొచ్చునేమో. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో పార్లమెంట్ ఏమో కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ కనుక జరుగుంటే డిఫరెంట్గానే ఉండుండేది. ఎందుకనంటే ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల దృష్ట్యా. ఫర్ సపోజ్ నిన్న బాగా వాన పడింది, కళ్ళాలలో అది ఐకేపీ సెంటర్లో ఉన్న వడ్లన్నీ అట్లనే ఉన్నాయి. అసలు వాటికి బోనస్ పక్కన పెడితే 20-25 రోజులైంది, మొత్తం పాపం మార్చారు, అన్నీ ఉన్నా కూడా కొనే పరిస్థితి ఇంకా అట్లనే ఉంది. కరెంట్ ఉంది, నిన్న చందానగర్లో ఏదో ప్రాబ్లం వస్తేనైతే రాత్రంతా పోయి వాళ్ళు అక్కడ ధర్నాకు దిగారు సబ్ స్టేషన్లో కూర్చొని. అంటే నీళ్లకు కరెంటుకి అన్ని సమస్యలు
అదే అవగాహన రాహిత్య, అసమర్థ ఆయన మైండ్ సెట్, తర్వాత అనుభవరాహిత్యం, ఆ తర్వాత అహంకారం, ఈ నాలుగు కలిసినాయి. చిత్తశుద్ధి ఎక్కడుంది ప్రజాసేవకు వస్తే?
కానీ రాజకీయాల కోణం చూస్తుంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, ప్రజల సమస్య వలయంలో కొట్టుమిట్టాడుతున్నారు కదా.
అదే అందుకే కదా గుణపాఠం తప్పదు. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రజలు వాస్తవాలు తెలుసుకు
ఒకప్పుడు అంటే ఏదో అనుకున్నారు, కానీ ఇవాళ ఎందుకంటే అందరికీ కూడా ప్రతి విషయం తెలిసిన నేపథ్యంలో రేపు రోడ్లు ఎక్కే పరిస్థితి ఉండదు.
<laughs> ప్రజలు నిర్ణయిస్తారు కదా, తెలుసుకుంటారు కదా. మనం రెచ్చగొట్టడం ఒకటి, అది
Thank you so much sir. ఎంతకాలం నమ్ముతా అదొక ఎంత తెలివిగలంటే, అంటే తెలంగాణ ప్రజల అంటే ఒక వీక్ పాయింట్ అంతా నాకే తెలుసు, నేను ఒక మాట మాట్లాడితే వాళ్ళు స్టాండ్లో ఉంటారు, నేను చెప్పిందే నమ్ముతారు అనేది ఒక లాజిక్ పాయింట్ పట్టుకున్నారేమో అనిపిస్తుంది ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే.
అంతే కదా. ఏదో మనం ఇట్లా మాట్లాడితే కొద్దిగా మీ ఇది మెసేజు జనంలోకి వెళ్తుంది, జనం నమ్ముతారు, వాళ్ళు నమ్మేపటికనే కదా మనం వచ్చింది. ఆ నమ్మకాన్ని మరింత మరో కోణంలో పెడదాము, ఈ పూట గడిపేద్దాం, ఏదో బురదలు రాయేసి దాటుదాం.
వారధి కట్టుడు కాదు, వంతెన కట్టుడు కాదు, బురదలు రాయేసి మొదలైతే బయటపడదాం.
ఇప్పుడు ప్రజలు వాళ్ళకిచ్చిన హామీల గురించి మాట్లాడుతుంటే నన్ను కూలగొడతారంట, నన్ను దింపుతారంట అనేసి ఒక సింపతి మాటలను గెయిన్ చేస్తున్న మాటలు సభల్లో అక్కర్లేని మాటలు అవి మాట్లాడుతున్నప్పుడు.
కాదు, అదే కదా ఆయన ఎక్కడెక్కడ పోయి ఎక్కడ పోయి మాట్లాడుతున్నాడు? తన సొంత నియోజకవర్గంలో, తన సొంత జిల్లాలో. అంటే ఎంతటి దౌర్భాగ్య పరిస్థితులు ముందు చూడబోతున్నాడో అర్థమవుతున్నది.
అంటే ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో గనక ఇప్పుడు ఆయన వాళ్ళకి వచ్చింది అసెంబ్లీ ఎలక్షన్స్లో 1.8% ఓట్ బ్యాంక్ వచ్చింది. ఇప్పుడు అది 1.8% తగ్గినా లేదంటే సీట్లు తగ్గినా అనుకున్న మేరకు రాకపోయినా కూడా, సో ఇవాళ ముఖ్యమంత్రి ఆ రోజు 5 బై ఎలక్షన్లో వచ్చిన ఫెయిల్యూర్ని గుర్తు చేసుకుంటారా?
ఇక ఏం చేసుకుంటాడు అనేది ఆయన ఏం చేస్తాడో.
వాళ్ళు కాదు, వాళ్ళ లీడర్లే గుర్తు చేస్తారా అనేది ఇప్పుడు రెడీగా ఉన్నారు కాసుకొని, అసలు చూద్దాం ఏం జరగబోతుంది.
ఇక రాజకీయాలు కదా, రాజకీయాలు కదా, ఆయుధాలు వాడతారు ఎవరైనా, విత్ ఇన్ the party వాడతారు, అవతల పార్టీలు కూడా వాడతారు. ఇందులో కొత్త ఏముంది? నా కోసం మా కోసం అనే దాంట్లో తప్పనిసరి వాడతారు. అది కొత్తనా రాజకీయాల్లో? విత్ ఇన్ the party కొత్తనా? అందులో కాంగ్రెస్ లాంటి పార్టీలు <laughs> రీజనల్ పార్టీస్లో తక్కువ ఉంటాయి వాస్తవంగా, అంతే కదా.
అవును.
కాంగ్రెస్లో అయితే అనిమాజినబుల్, అది సర్వసాధారణం.
సో సెంట్రల్ విషయానికి వస్తే ఒకవైపు ఇండియా కూటమి, ఒకవైపు ఎన్డీఏ, ఏంది ఎలా ఉండబోతుంది రేపు?
ఇండియా కూటమిలో యూనిటీ లేదు, ఉండదు, ఏకాభిప్రాయం మీద లేరు, ఎప్పుడేమవుతుందో తెలియదు ఎన్నికల తర్వాత అని నాకు వచ్చే సమాచారం, నాకు వచ్చే ఆలోచన. నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, ఇండియా కూటమిలో ఉన్న ఒక ప్రధాన పార్టీ గతంలో ఒకటి మెరుగైన సీట్లు వస్తాయని చర్చలు జరిపితే 3 సంవత్సరాలు నాన్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి, 2 సంవత్సరాలు ఒకవేళ కాంగ్రెస్కు సీట్లు కనుక పెరిగితే ఇస్తామని. ఈ నేపథ్యంలో కొంతమంది ఇండియా కూటమిలో ఉన్న నాయకులు ఆశలో ఉన్నారు. అటువంటి అవకాశం వస్తుందా, వస్తే లేదు, ఇది రాలేకపోతే మళ్ళీ ఎన్డీఏ కూటమికే సపోర్ట్ చేద్దామనే ఆలోచనలు ఉన్నారు.
ఇప్పుడు ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి క్యాండిడేట్గా అనౌన్స్
చేస్తారా?
చేస్తే ఇంకేముంది, అయిపోయింది 3, ఇంకేం చేస్తారు కానీ 2-3 రోజులు ఎలక్షన్ ఆల్రెడీ 2-3 విడతలు అయిపోయినాయిలే కానీ ఎలక్షన్స్.
కాదు కాదు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేస్తారా? ఆ యూనిటీ ఎక్కడ ఉంది? లేదు కదా. అట్లా యూనిటీ ఉంటే ఇట్లా ఉంటుందా?
ఒకవేళ చేసినా ఏం తేడా పడదు. కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు వచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తాయని భ్రమలో అనుకుంటున్నారు.
ఎందుకు, ఎక్కడ ఫెయిల్యూరు? ఎందుకు ఇన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించింది, ఎందుకు ఇంకా ముందుకు పడలేకపోతుంది? లోపం ఎక్కడుంది?
ఒకటి, ముందుకు వెళ్ళకపోవడానికి పార్టీలో ఈ పట్టు లేకుండా పోయింది. అవకాశవాదులతో ఎక్కువగా వాళ్ళ ప్రమేయాలతోటి ప్రలోభాలతోటి పార్టీ నడిపితే నడిచేది కాదు. సో వరుసగా ఆ రోజుల్లో ఒక సైద్ధాంతిక దాని మీద ఆధారపడి పార్టీ నడిచింది. ఈరోజు వ్యక్తుల ఇష్టాయిష్టాల మీద నడుస్తున్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు నిన్న స్టేట్మెంటు పిట్రోడా మేబీ తెలుగు అలవాడే కావచ్చు. ఆ తెలుగు ఎక్కడ వాడాలో అక్కడ వాడుకోవాలి, కానీ రాజకీయంలో వాడితే అవుతుందా? వీళ్ళందరూ సూపర్ఫిషియల్ అయిపోయినారు. ఓ గ్రాస్ రూటు ప్రజల అవసరాలు, ప్రజల మనస్తత్వాలు అర్థం చేసుకున్న వాళ్ళు కాకుండా పార్టీ నడిస్తే ఇగో ఇట్లాగే ఉంటుంది. ప్రజల కోసం పనిచేస్తున్నామనే భావన, ఆ సంకల్పం, ఆ కన్సర్ను, ఆ కమిట్మెంటు లేకపోతే ఇట్లనే ఉంటుంది. ఏదో తెలుగులో నేను ఏదైనా మేనేజ్ చేయగలుగుతా. లీడర్లు కూడా they are కొద్దిమంది కబద్ధ హస్తాల్లో ఉండిపోయారు. ఎవరి బలహీనతలు ఏంటో నాకు తెలియదు, ఎందుకుంటారో తెలీదు.
సో ఏదైనప్పటికైతే ఆశాజనకంగా అయితే కనిపించట్లేదు అయితే ఇండియా కూటమికి.
డెఫినెట్లీ కాదు, డెఫినెట్లీ కాదు. ఈవెన్ బీజేపీ కూడా ఆశాజనకంగా ఏం లేదు.
సో ఏదున్నా ఇటు తెలంగాణలో కావచ్చు, ఇటు దేశవ్యాప్తంగా కావచ్చు, మొత్తానికి కొంచెం టిపికల్గానే ఉంది.
రేపటి
అంటే ఫలితాలను ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి కనపడుతుంది కొంచెం.
అవును.
అంటే అటు ఇండియా కూటమని చెప్పలేకపోతున్నారు, ఇటు ఎన్డీఏ అని చెప్పలేకపోతున్నారు. పోనీ ఇటు చూసుకుంటే బీజేపీకి ఆశించినంత ఫలితాలు ఉండవంటున్నారు, అటు చూస్తే ఇండియా కూటమికి కష్టమే అంటున్నారు. మరి రెండింటి మధ్యలో ఇంకేం ఉండబోతుంది ఒకవేళ?
ఇప్పుడు రాజకీయాలలో రీగ్రూప్లు అవుతాయి, అది సర్వసాధారణం ఎన్నికల తర్వాత, అంతే కదా. ఒకటి ఆయా రాజకీయ పార్టీల ఆలోచనలు, అవసరాలు కూడా కడతాయి.
ఎనీహౌ సార్, చాలా విషయాలు అంటే ఎందుకంటే ఇంకా 3 రోజులు అంటే 3-4 రోజులకు మించి లేదు. సో కాకపోతే అంతే కదా, ఏది ఎలక్షన్స్ ఇక రిజల్ట్కి వచ్చేసరికి చాలా లేట్ ప్రాసెస్ పెట్టారు అనుకుంటే జూన్ 4కు పెట్టారు. అంటే ఓవరాల్గా అన్ని దేశవ్యాప్తంగా అన్ని విడతలలో అయిపోయి దాని తర్వాత ఏపీ కూడా ఇంక్లూడింగ్ మన సహరాష్ట్రమే అంత అక్కడ కూడా గమ్మత్తుగా ఉంది. అంటే కొంచెము రెండిటికి లింకప్లో కూడా నడుస్తుంది అన్నట్టు.
ఏదేది
అంటే ఇక్కడనేమో కేసీఆర్ ఉండేమో, అక్కడ కొంచెం జగన్మోహన్ రెడ్డికి ఎడ్జ్ ఉందనేసి ఏమో ఈయన ఒక మీడియాలో కూర్చొని మాట్లాడుతున్నాడు. మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీడియాలో కూర్చొనేమో చంద్రబాబు గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి అనేసి మొత్తానికి కాస్త ఈ రాష్ట్రం లీడర్లకి ఆ రాష్ట్రం పైన ఆసక్తి కూడా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది. మరి ఏం తేడాలు ఉంటే తెలియదు, మరి అటు ఎవరు గెలిస్తే ఇక్కడ ఏం ఎఫెక్ట్ ఉందో తెలియట్లే. కానీ ఇంకొక విషయం కూడా చివరిగా ఒకటి, మొన్నటిదాకా అంటే మీకు తెలిసిన విషయమే, revanth reddy గురువు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు. సో ఇదే revanth reddy గురువు అంటే చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు.
revanth reddy, ఆహా,
గురువు శిష్యులతో పోల్చేవారు. విన్నారా ఎప్పుడన్నా మీరు?
అచ్చా అచ్చా అచ్చా,
గురువు శిష్యులతో పోల్చేవారు. ఇదే మాట ఒక మీడియాలో జరిగిన జర్నలిస్టులు అడిగితే, ఎవరైనా మీకు చెప్పింది ఇంకోసారి అడిగితే మూతిపళ్ళు రాలగొడతాను, ఇంకొకసారి మా గురువు అంటే నా సహచరుడు అని మాట్లాడిండు. అంటే ఎన్ని మార్పులు ఏ రకంగా వస్తాయనే విధానము
లే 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 లే, కాదు కాదు, ఆయన ముఖ్యమంత్రి కదా చంద్రబాబు అంతకుముందు,
ఇంతకుముందు, ఇప్పుడు ఈయన
ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి అండి కదా. ఓహో, ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆలోచనలో తేడా వచ్చినట్టుంది, దానికి నన్నేం చేయమంటారు? అంతే కదా. కాదు, ఇద్దరూ ఒక సంబంధం లేకపోతే నోట్ ఫర్ ఓట్ కేసు ఉంటుందా? ఎవరు ఎవరు నమ్మారో తెలీదా? ఎందుకు నమ్ముతారో తెలీదా? కేవలం గురు శిష్యులైతేనే నమ్ముతారా? గురు శిష్యుల బంధం కాకుండా వేరే బంధం ఉన్నది అని అంటే ఎవరన్నా అంటే అదే, ఎందుకంటే ముఖ్యమంత్రి అయింది కదా అది, అందుకోసం
సహచరుడు అయింది ఇప్పుడు. సో ఏదన్నా చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరగబోతుంది అంటే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి.
ఉంటాయి. ఎందుకంటే ఈ 3 రోజులే కదా ఇవన్నీ మాట్లాడేది.
ఎస్, తర్వాత ఇంకా మళ్ళీ ఆ రోజు సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి అనుకోండి, మళ్ళీ ఎగ్జిట్ పోల్స్ కరెక్టా కాదా, వీళ్ళకి ఎన్ని వస్తాయి వాళ్ళకి ఎన్ని వస్తాయి అని జూన్ 4వ తారీఖు వరకు, జూన్ 4వ తేదీ ఈ టైంకి అన్నీ కూడా ఎక్కడక్కడ తేలిపోతాయి.
ఏదో జనంలో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు జనంలో ఉనికిని కాపాడడం కోసం రకరకాల ఎత్తులు, పై ఎత్తులు, చిత్తులు అన్నీ ఉంటాయి. ఆ ఎత్తులు పై చిత్తుల్లో వాస్తవంగా జనం చివరికి మంచి చెడుల మధ్య నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మంచి చెడులు ఏదైనా జనంలో పలానా ఆయన ఉన్నాడు, దొంగే కావచ్చు దొరే కావచ్చు అని అనిపించుకోవాలి చేసే ఎత్తుగడల్లో రకరకాల విన్యాసాలు చేస్తుంటారు రాజకీయ నాయకులు, డ్రామాలు. సో అందులో ఇదొకటి.